నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
Malharraoholkar ఆయన కోడలు ahalyabai holkar. ఆ తల్లిని దండం పెట్టుకోవాలండి. పదవి ఏటా ఆమె వివాహం జరిగింది. ఆమె రైతు కుటుంబానికి చెందిన ఆమె ఆమెకు శివాలయంలో శివుణ్ణి ఆరాధిస్తుంటే ఆమె గాత్రమిని సంతోషించి నా కోడలుగా తీసుకుంటామని తన కొడుకు ఇచ్చి పెళ్లి చేశాడు. కానీ యుద్ధంలో కొడుకు మరణించారు. అప్పటికే ఆమె సంతానం తొమ్మిదవ సంవత్సరం. కానీ అప్పుడున్న పరిస్థితులు బట్టి సిద్ధపడినప్పుడు మామగారు ఆపి వీల్లేదు, నువ్వు రాజ్యపాలన చేపట్టు అని చెప్పి ఆమెకు రాజనీతి శాస్త్రం, యుద్ధనీతి అని నేర్పాడండి. ఆ మహాతల్లిని భారత జాతి ప్రతిరోజు ప్రాతకాలం లేచి నమస్కరించుకోవాలండి. ఆ తల్లి ఎన్ని ఆలయాలు ఉద్ధరణ చేసిందో, సోమనాథ మందిరం ఆవిడ నిర్మాణం చేసింది. తర్వాత మనకు పటేల్ గారు మరొక ఆలయం నిర్మాణం చేశారు. కానీ ధ్వంసమైన ఆలయం కాకుండా ఆవిడ రాజనీతి అద్భుతం. సామాన్య జనులకి ఆవిడన్న ఉన్నత స్థితికి తీసుకువెళ్ళింది. స్త్రీలకున్న కోషా పద్ధతి తొలగించి స్త్రీలకు ప్రాధాన్యం ఇచ్చింది. మనం ఈ రోజుల్లో ఫెమినిజం అని మాట్లాడతాం. ahalyabai holkar చరిత్ర ఎంతమంది పిల్లలకి తెలుసు ఇప్పుడు చెప్పండి. ఇక్కడ ఇతర దేశాల్లో అభివృద్ధి చెందిన దేశం అనుకున్న దాంట్లో స్వతంత్రం వచ్చిన నాలుగు వందల సంవత్సరాల వరకు స్త్రీలకు ఓటు హక్కే ఇవ్వలేదు. అలాంటిది ఈ దేశంలో స్త్రీ రాజ్యపాలన చేసింది. అహల్యాబాయి పాలన ఒక పెద్ద చరిత్ర అండి. మధ్య దేశంలో మరాఠా నాయకురాలైనటువంటి ఈ తల్లి ఇండోర్ మహారాణిగా ఉండి అద్భుతమైన సామ్రాజ్యాన్ని స్థాపన చేసింది. ఎక్కడ అంటే మాహిష్మతి నగరం అంటాం కదా, ఏనాటి మాహిష్మతి నగరం, అక్కడ నర్మదా నది ఒడ్డున అద్భుతమైన కోటలు నిర్మాణం చేసింది. ఒక్కసారి వెళ్ళి రండి, జన్మ ధన్యమవుతుంది. మాహేశ్వరం అని పేరు మార్చింది మాహిష్మతికి. శివుడంటే మహాప్రేమ ఆ తల్లికి. నిత్యం సహస్రలింగార్చన బ్రాహ్మణుల చేత జరిపించేది లోకక్షేమం కోసం. ఇప్పటికీ జరుగుతుంది అక్కడ కోటలో. అది గొప్ప అంశం. విశేషమైనటువంటి కార్యక్రమం ఏంటంటే కాశీ విశ్వనాథ మందిర నిర్మాణం చేసింది. అదే మనం ఇప్పుడు అందరం చూస్తున్నటువంటి విశ్వనాథ మందిరం. సనాతన ధర్మాన్ని పునరుజ్జీవింపజేసింది. భారతీయ సంస్కృతికి, భారతీయ ఆత్మకు ధైర్యాన్ని ఇచ్చింది ఆ తల్లి. ఇది మరవరాదు. ఇవాళ మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆవిడ పుట్టింది పదిహేడు వందల ఇరవై ఐదున పుట్టింది ఆ తల్లి. జయంతి కింద భావన చేస్తున్నారు కనుక ఈ సంవత్సరంలో మనందరం మరింతగా ఈ చరిత్ర తెలుసుకుని ఆ తల్లి ఎన్ని చేసిందో, చేనేత కార్మికులకు ఇక్కడ ఆవాసం ఏర్పరిచి వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసింది. అంటే మహేశ్వరం పట్టుని ఒక అరుదైన పట్టు వస్త్రములు ఇప్పటికీ దొరుకుతాయి అక్కడ. ఎంత చేసిందండి ఆ తల్లి. ఆవిడ అడ్మినిస్ట్రేషన్, ఫారెన్ పాలసీ, ఎకనామిక్స్ ఇవి ఎలా నడిపిందో ఒక్కసారి స్టడీ చేస్తే ప్రపంచ దేశాలకి అడ్మినిస్ట్రేషన్ అంటే నేర్పచ్చు. అలా చేసింది ఆ తల్లి. అద్భుతమైన పాలన చేసింది. ఆ సమయంలో ఆసేతు సీతాచలం ఎన్ని మందిరాలు నిర్మాణం చేసింది. హిమాలయాలు మొదలుకొని గోకర్ణం వరకు ఆ తల్లి ప్రతిష్ఠించిన శివాలయాలు ఉన్నాయి. ఒళ్ళో శివలింగం పెట్టుకుని పాలన చేసిన తల్లి అంటే ఆ తల్లి సామాన్యురాలు కాదు. తన రాజ్యమంతా శివుని పరిపాలించిందండి, అది తనది కాదు. అలాంటిది అహల్యా హోల్కర్.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.